జై శ్రీమన్నారాయణ. సుదర్శనవాణి పరిపూర్ణ వాస్తుకు స్వాగతం. రాత్రి సమయంలో వాస్తు కార్యక్రమాలు చేయవచ్చా అంటే మనకు మయవాస్తులు ఈ విధంగా తెలియజేశారు. ఏమిటి? సిద్ధాంతు బాంధవ ప్రోక్త స్వాధ్యాస్తు సేవకా స్మృత సుసిద్ధ పోషగా ఆగ్నేయ అరయోఘాతగాస్తదా. అంటే ఏమిటి? సిద్ధము బంధువు వలె పోషిస్తుంది, సాధ్యము సేవకుని వలె రక్షిస్తుంది, సుసిద్ధము పోషకుని వంటిది, అరిఘాతకుని వంటిది. వాస్తు కర్మలు పగటి యందునే చేయవలెను. రాత్రి కాలములలో వాస్తు కర్మలు చేసిన ఆ గృహములో రాక్షసులు నివసించెదరు. అంటే ఈ శ్లోకం బట్టి మనకు అసలు రాత్రిపూట వాస్తు కార్యక్రమాలు చేయకూడదు. అంటే రాత్రి అంటే ఏ సమయం నుంచి ఏ సమయం వరకు మనం అది కూడా ఒకసారి ఆలోచన చేయాలి. సుమారుగా ముఖ్యంగా శంకుస్థాపన కార్యక్రమాలు, అదేవిధంగా గృహ ప్రవేశ కార్యక్రమాలు కానీ అర్ధరాత్రి పూట అసలు చేయకూడదు. గృహప్రవేశం, శంకుస్థాపన అయితే సూర్యుడు మిట్ట మధ్యాహ్నం వచ్చేసరికి ఆగిపోవాలంటాడు, అది వేరే ప్రశ్న, మనం వేరే వీడియోలో చూద్దాం. ఈ గృహానికి సంబంధించిన కార్యక్రమాలు సింహద్వారాలు ఎత్తటం కావచ్చు, స్లాబులు వేయటాలు కావచ్చు, ఇట్లాంటివన్నీ రాత్రిలో కూడాను నిశరాత్రి అంటారు, అందరికీ తెలిసిందే. రాత్రి 10 గంటల తర్వాత సుమారుగా 10 గంటల నుంచి తెల్లవారుజామున 3:30 గంట వరకు, అర్ధరాత్రి దాటిన తర్వాత 3:30 గడియ అంటే 3 గంటల 50 నిమిషాల వరకు సుమారుగా అసలు ఈ కార్యక్రమాలు ఏవి కూడాను నింద్యము అంటే పనికిరానివి అని అర్థం. అంటే అర్ధరాత్రి చేసే కార్యక్రమాలకి గృహానికి సంబంధించిన వాటికి బలం ఉండదు. అది కాకుండా 3 గంటల 40 నిమిషాల తర్వాత తెల్లవారుజామున ఏ కార్యక్రమం చేపట్టినా అద్భుత ఫలితాలు ఉంటాయి. ఆ సమయాన్ని ఉషక్కాలం అంటారు, దానిని బ్రహ్మకాలం అంటారు, బ్రహ్మ ముహూర్త కాలం. అంటే ఆ సమయంలో చేసే కార్యక్రమాలన్నింటినీ కూడాను బ్రహ్మదేవుడు సంరక్షిస్తూ ఉంటాడు. బ్రహ్మదేవుడు శుభాన్ని చేకూర్చే విధంగా ఆ కార్యక్రమాన్ని బలం చేస్తాడు అంటారు. కనుక రాత్రిపూట మనం చెప్పినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ఈ సమయాలు ఏవైతే చెప్పామో ఆ సమయంలో గృహ కార్యక్రమాలు మంచివి కాదు. వాటిని వీలైనంతగా మనం అవాయిడ్ చేయటం అనేది మంచిది. జై శ్రీమన్నారాయణ.